అందరికీ నమస్కారం అండి. నల్లగొండ జిల్లా గుర్రంపోడు మండలంలోని 4 ఎకరాల వ్యవసాయ భూమి అమ్మకంలో వచ్చింది. అలాగే ఇది బీటీ రోడ్ దగ్గర నుండి కరెక్ట్గా 200 మీటర్ల దూరంలో ఉంటుందండి ప్రాపర్టీ. అలాగే ఈ ప్రాపర్టీ డీటెయిల్స్ అన్ని క్లియర్గా అర్థం కావాలంటే ఈ వీడియో మీరు చివరి వరకు చూసినట్లయితే ఈ ప్రాపర్టీ యొక్క కంప్లీట్ డీటెయిల్స్ అనేది ఈ వీడియోలో వచ్చేస్తుందండి. ప్రాపర్టీ ఎక్కడుంది, ఏ ఏరియాలో ఉంటుంది, అలాగే మనం హైదరాబాద్ నుంచి ఎలా వెళ్ళాలి, అలాగే మండల్ హెడ్ క్వార్టర్ నుంచి, అలాగే డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్ నుంచి ఎలా వెళ్ళాలో క్లియర్గా చెప్పేస్తానండి. విత్ ప్రైస్ కూడా చెప్పేస్తాను. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మేము పెట్టే ప్రతి వీడియో మీ మొబైల్కి నోటిఫికేషన్ రూపంలో వస్తుంటాయండి. మా దగ్గర తక్కువ రేట్లో ఉన్న ప్రాపర్టీస్, ఎవరైనా ఎమర్జెన్సీకి అమ్ముతున్న ప్రాపర్టీస్, అలాగే ఛాన్స్ ప్రాపర్టీస్ కూడా మా ఛానల్లో మేము అప్లోడ్ చేస్తుంటామండి. సో అలాంటి ప్రాపర్టీస్ మీకు ఎక్కడైనా యూస్ కావచ్చు. అలాంటి ప్రాపర్టీస్ మా ఛానల్లో మీకు ఎక్కడైనా కనబడితే పైన స్క్రీన్ మీద కనిపించే నెంబర్ కాల్ చేస్తే మా దగ్గర ఉన్న ఇన్ఫర్మేషన్ అంతా మీకు షేర్ చేస్తామండి. ఒకవేళ ప్రాపర్టీ నచ్చితే దగ్గరుండి ఆ ప్రాపర్టీ చూపించి ఆ ప్రాపర్టీ యొక్క డాక్యుమెంట్స్ అంతా వెరిఫై చేసుకుని డైరెక్ట్ ఓనర్తో కూర్చోబెట్టి ప్రాపర్టీ అయితే డీల్ చేస్తామండి. అలాగే ఈ ఏరియాలో ఈ ఒక్క ప్రాపర్టీ కాకుండా ఇంకా కొన్ని ప్రాపర్టీస్ అయితే మా హ్యాండ్లో ఉన్నాయండి. సాగర్ హైవేలో ఉన్నాయి ప్రాపర్టీస్. సాగర్ హైవే అంటే ఇప్పుడు యాచారం, మాల్, ఇబ్రహీంపట్నం అండ్ చింతపల్లి, మల్లెపల్లి, పిఏపల్లి, పెద్ద ఊర ఆ ఏరియా వరకు అయితే ప్రాపర్టీస్ ఉన్నాయండి. పెద్ద ఊర ఏరియాకి వెళ్తే ఇప్పుడు మనకు 20 lakhs, 25 lakhs, 30 lakhs ప్రాపర్టీని బట్టి రేట్స్ ఉంటాయండి. అలాగే ఈ గుర్రంపోడు మండలంలో కూడా ఇప్పుడు సాగర్ హైవేలో కూడా గుర్రంపోడు, ఇప్పుడు నల్లగొండ టు దేవరకొండ హైవే ఉంటుంది కదా, అక్కడ గుర్రంపోడు మండలం వస్తుందండి. ఆ మండలం నుంచి ఆ ఏరియాలో కూడా 30-35 ల్యాక్స్లలో, 25 ల్యాక్స్లలో ఆ ఏరియాస్లలో కూడా ఆ రేట్లలో ప్రాపర్టీస్ ఉన్నాయండి. అలాగే కొంచెం ఇప్పుడు నాంపల్లి మండలం కానీ మర్రిగూడ మండలం కానీ ఈ మండలాల్లో కొంచెం రేట్ ఎక్కువ ఉంటుందండి. ఇప్పుడు మర్రిగూడ మండలం అంటే హైదరాబాద్కి ఆల్మోస్ట్ 60 కిలోమీటర్స్ ఉంటుంది. సో ఈ ఏరియాలో 50, 45 ఆ రేంజ్లో దొరుకుతుందండి. అలాగే మనకు నాంపల్లి మండలంలో కూడా 45, 50 అండ్ ఆ రేంజ్లో వరకు అయితే ప్రాపర్టీ దొరుకుతాయండి. కొంచెం బల్క్ ప్రాపర్టీ కొన్నాం అనుకోండి తక్కువ రేట్లో పడతాయి. అంటే మినిమం 20 acres, 30 acres, 40 acres అలా మా దగ్గర 15 ల్యాక్స్లో కూడా ప్రాపర్టీస్ ఉన్నాయండి బల్క్ ప్రాపర్టీ కొంటే. ఒకవేళ తక్కువలో కొనాలనుకుంటే అంటే 1-2 ఏకర్స్ కావాలంటే మినిమం 30-35 ల్యాక్స్లలో దూరమైనా పర్వాలేదు కావాలనుకుంటే ఆ రేట్లో కూడా ప్రాపర్టీస్ అయితే ఉన్నాయండి. అండ్ ఇది త్రిబుల్ ఆర్కి జస్ట్ మేము ఈ రేట్లలో ఉన్న ప్రాపర్టీస్ అన్ని, కొన్ని తక్కువ రేట్లో ఉన్న ప్రాపర్టీస్ కూడా 30-35 ల్యాక్స్లో ఉన్న ప్రాపర్టీస్ అన్ని త్రిబుల్ ఆర్కి just 10 to 15 kilometers around almost ఒక 25 కిలోమీటర్స్ వరకు అయితే ఉంటాయండి. అలాగే ఈ ప్రాపర్టీ డీటెయిల్స్ వచ్చేసి మొత్తం 4 ఎకరాలండి. ఈ 4 ఎకరాలు గుర్రంపోడు మండలంలో ఉంటుంది. గుర్రంపోడు మండల హెడ్ క్వార్టర్ దగ్గర నుండి 4 నుండి 5 కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి. అలాగే ఇది నల్లగొండ డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్ దగ్గర నుండి 30 కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి ప్రాపర్టీ. అండ్ ఈ ప్రాపర్టీ బ్లాక్ టాప్ రోడ్ దగ్గర నుండి కరెక్ట్గా ఒక 200 మీటర్ల దూరంలో ఉంటుందండి ప్రాపర్టీ. కొంచెం మిక్స్డ్ సాయిల్ ఉంటుందండి. బ్లాక్ కమ్ రెడ్ సాయిల్ రెండు మిక్స్ అయి ఉంటుందండి. అలాగే ఈ ప్రాపర్టీ ప్రైస్ వచ్చేసి 26 lakhs per acre అయితే చెప్తున్నారండి. కూర్చుంటే ఏమైనా తగ్గే అవకాశం ఉంటే తగ్గుతుందండి. మనం మాట్లాడిన దాన్ని బట్టి ఉంటుంది ప్రాపర్టీ. అండ్ ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే పైన స్క్రీన్ మీద కనిపించే నెంబర్ కాల్ చేస్తే మేము దగ్గరుండి ప్రాపర్టీ మొత్తం చూపిస్తామండి. అలాగే డాక్యుమెంట్స్ అంతా వెరిఫై చేపిస్తాము. ఒకవేళ మీకు నచ్చితే డైరెక్ట్ డీల్ చేద్దామండి. అలాగే ఈ ఏరియాలో మీకు ఈ ప్రాపర్టీ కాకుండా ఇంకా వేరే ప్రాపర్టీ చూపెట్టమన్నా ఆ ప్రాపర్టీస్ కూడా చూపిస్తాము. మీకు ఒకవేళ ఈ ప్రాపర్టీ నచ్చకుండా వేరే ప్రాపర్టీస్ నచ్చినాయి అనుకో, ఆ ప్రాపర్టీ కూడా చూపిస్తామండి. ఈ ప్రాపర్టీ నుంచి కొంచెం ఇంకొక 1-2 కిలోమీటర్స్ ముందుకు వెళ్తే 1 ఎకర్ ఉందండి. అది 30 ల్యాక్స్ పర్ ఎకర్ చెప్తున్నారు. డైరెక్ట్ బ్లాక్ టాప్ రోడ్కే ఉంది ప్రాపర్టీ. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి, మీకు నచ్చినట్టు మేము చూపిస్తామండి. Thank you.